జై శ్రీరామ్. శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు అని శ్రీశైల మహాక్షేత్రం నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ భగవద్గీత 18 అధ్యాయాలు, ఒక్కొక్క అధ్యాయం పారాయణ చేయటం వల్ల వచ్చే ఫలితం ఏమిటి అనేటటువంటి విషయాన్ని మనకు పద్మపురాణం తెలియజేసింది. గీతా ప్రెస్ వాళ్ళు ప్రింట్ చేశారు కాశీ మాహాత్మ్య కథలు అని. మొత్తం 18 అధ్యాయాలు, 18 కథలు ఉంటాయన్నమాట. ఎవరు పూర్వం ఈ భగవద్గీతను పారాయణ చేయటం వల్ల ఎటువంటి ఫలితాల్ని పొందారు అనేటటువంటి అద్భుతమైనటువంటి విషయాన్ని మనకు కథల రూపంలో అందించారు పద్మపురాణంలో. మళ్ళీ మామూలు వాళ్ళు చెప్పింది కాదు ఈ విషయం, పద్మపురాణం చెబుతోంది. అటువంటి అద్భుతమైనటువంటి కథల్ని మనం తెలుసుకోబోతున్నాము. అయితే ఈరోజు మొట్టమొదటి అధ్యాయమైనటువంటి అర్జున విషాద యోగం 47 శ్లోకాలు ఇవి. ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకం అర్థంతో సహా పారాయణ చేద్దాం అందరము భగవద్గీతను. ఈ 47 రోజులు అయ్యే లోపల రెండవ అధ్యాయం కథ కూడా నేను మీకు వివరిస్తాను. ముందు ఈరోజు మొదటి అధ్యాయం కథని మనం అత్యంత భక్తితో తెలుసుకుందాం. అత్యంత విశేషం. ముందుగా 18 అధ్యాయాలు స్వామివారు రూపం అన్నమాట. ఆ యొక్క విష్ణుమూర్తి రూపం సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మికి తెలియజేశారు స్వామివారు. మొదటి 5 అధ్యాయాలు నా యొక్క 5 ముఖాలు, తరువాత 10 అధ్యాయాలు 10 భుజాలు, స్వామివారి యొక్క విష్ణుమూర్తి యొక్క 10 భుజాలు. తరువాత 16వ అధ్యాయం నా యొక్క ఉదరం అంటే పొట్ట, విష్ణు స్వామివారి యొక్క పొట్ట. చివరి 2 అధ్యాయాలు నా పాదాలు అని చెప్పి ఎవరికి తెలియజేశారు? సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి విష్ణుమూర్తి తెలియజేశాడు. కాబట్టి అంతేకాకుండా మహాలక్ష్మి అమ్మవారికి విష్ణుమూర్తి ఈ మొదటి అధ్యాయం పారాయణ చేయటం వల్ల వచ్చే ఫలితం ఏమిటి, ఆ యొక్క వృత్తాంతం అంటే కథ ఏమిటి అని చెప్పి తెలియజేస్తున్నారు. ఆ కథ ఎవరిదయ అంటే సుశర్మ అనేటటువంటి బ్రాహ్మణుని కథ వృత్తాంతం. అది మనం ప్రారంభిస్తున్నాం ఇప్పుడు. భక్తిగా వినండి, చాలా విశేషం. విని మనం భగవద్గీత పారాయణ ప్రారంభిద్దాం. సుశర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. సుశర్మ చాలా కపట బుద్ధి కల మనిషి, పాపాత్ములలో శిరోమణి.
పాపాలు చేసే వాళ్ళలో అతనంత గొప్పవాడు ఇంకొకడు లేడట. శిరోమణి, అందరికన్నా ఎక్కువ పాపాలు చేసే వ్యక్తి అని అర్థం. అతడు వైదిక జ్ఞానం లేని క్రూరకర్మలనాచరించే బ్రాహ్మణుని ఇంట్లో పుట్టినవాడు. వైదిక జ్ఞానం లేదు అతనికి. ఈ వైదిక కార్యక్రమాలు ఏవి కూడా తెలుసుకోలేదు, అధ్యయనం చేయలేదు, వేదాధ్యయనం కానీ మొదలైనవేవి చేయకుండా ఉన్నటువంటి వ్యక్తి. అందుచేత అతనికి ధ్యానము, జపము, హోమము, అతిథి సత్కారము ఇలాంటివి ఏమీ తెలియవు. ఎప్పుడూ కూడా కామాది కోరికలతో ఉండేవాడు. నాగలి దున్నుకొని ఆకులు అమ్ముకొని జీవనం సాగించేవాడు. ఎవరు? సుశర్మ. మద్యమాంసాలు సేవించేవాడు. ఇలా అతని జీవితంలో చాలా భాగం గడిచిపోయింది. ఒకనాడు ఆకులు సేకరించుకునే నిమిత్తం సుశర్మ ఒక ముని వాకిట్లో తిరుగుతున్నాడు. ఇంతలో ఒక మహాసర్పం, కాలసర్పం వచ్చి అతనిని కాటేసింది, సుశర్మని. చనిపోయాడు. తరువాత అతడు నరకయాతనలు అనుభవించి మళ్ళీ భూలోకంలో బరువులు మోసే ఎద్దుగా జన్మించాడు. దానిని ఒక కుంటివాడు తన జీవనయానం కోసం కొన్నాడు. తన వీపు మీద కుంటివాణ్ణి మోస్తూ నానాయాతనలు అనుభవిస్తోంది ఆ ఎద్దు. 7-8 ఏళ్లు గడిచాయి. ఒకరోజు కుంటివాడు ఒక ఎత్తైన చోటుకు ఎద్దుని వేగంగా తీసుకొని వెళుతున్నాడు. అది అలసిపోయి క్రింద పడి మూర్ఛిల్లి మరణించింది ఆ ఎద్దు. సుశర్మ ఎద్దుగా పుట్టాడు, ఎద్దు మరణించింది. ఏం జరిగిందో అనుకుంటూ చాలామంది జనాలు అక్కడ గుమికూడారు. అందులో ఒక పుణ్యాత్ముడు ఎద్దు మీద జాలిపడి దానికి మేలు కలగాలని భావించి తన పుణ్యాన్ని ధారపోశాడు. అలాగే మరికొంతమంది పుణ్యాత్ములు కూడా తమ తమ పుణ్యాలను గుర్తు చేసుకుని దానికి మంచి జరగాలి అని చెప్పి ధారపోశాడు. ఆ గుంపులో ఒక వేశ్య కూడా ఉంది. ఆమెకు తానేమైనా పుణ్యం చేసిందో లేదో తెలియదు, కానీ ఆ ప్రజల స్ఫూర్తితో, అంటే ఆ ప్రజలందరూ చేసే మంచి పనిని చూసి ఆమె కూడా మంచి భావనతో ఆ ఎద్దు కోసం ఎంతో కొంత పుణ్యత్యాగం చేసింది. అంటే నేను కూడా ఏదైనా పుణ్యం చేసి ఉంటే ఈ ఎద్దుకు మంచి జరగాలి అని చెప్పి కొంత పుణ్యాన్ని ధారపోసింది. ఆ తర్వాత యమదూతలు వచ్చి చనిపోయిన ఆ ఎద్దు ఆత్మను యమలోకానికి తీసుకొని పోయారు. అయితే అక్కడ వేశ్యత్యాగం చేసిన పుణ్యఫలం వల్లనే ఈ ఎద్దుకు మోక్షం వచ్చిందని నిర్ణయింపబడింది. ఎద్దు మరలా భూలోకంలో ఉత్తమ బ్రాహ్మణ వంశంలో పుట్టింది. ఆ బ్రాహ్మణునికి పూర్వజన్మ స్మృతి పోలేదు.
కొంతకాలం తరువాత అతడు జ్ఞాని అయి ఒక రోజున ఆ వేశ్య ఇంటికి వెళ్ళాడు. ఆమె చేసిన దానం గురించి అడిగాడు. ఆమె ఆయనను సాదరముగా గౌరవించి, ఆ పంజరంలోని రామచిలుకను చూడండి, అది ప్రతిరోజు ఏదో చదువుతూ ఉంటుంది, దానివల్ల నా అంతఃకరణం పవిత్రమైంది. ఆ చిలుక చెప్పేటటువంటి భగవద్గీత, చిలుక భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాదయోగం చదువుతూ ఉంటుంది. అది విన్నటువంటి ఈ యొక్క వేశ్య కూడా, ఆమె మనస్సు కూడా మంచిగా మారిపోయిందనమాట. ఆ పుణ్యాన్నే నేను మీకు దానం చేశాను అని చెప్పింది. ఆ చిలుక చదివేదేమిటో ఆమెకు తెలియదు. అందుచేత వారిద్దరూ కలిసి ఆ చిలుకనే అడిగారు. ఆ చిలుక తన పూర్వజన్మ విషయాన్ని గుర్తు చేసుకొని చెప్పడం ప్రారంభించింది. పూర్వజన్మలో నేను ఒక విద్వాంసుడను, నాకు విద్వాంసుడనే గర్వం చాలా ఉండేది. ఆ చిలుక చెప్తోంది, నా గర్వం రాగద్వేషాలు ఎంతగా పెరిగాయంటే గుణవంతులైన విద్వాంసులను చూచి ఎంతో ఈర్ష్యపడేవాణ్ణి. కొంతకాలానికి చనిపోయి ఏవగింపు కలిగించే అనేక జన్మలెత్తాను. తరువాత ఈ లోకంలో మళ్ళీ మానవుడనై పుట్టాను. కానీ ఒక సద్గురువును నిందించిన కారణం చేత చిలుకనై పుట్టాను. గ్రీష్మకాలంలో తట్టుకోలేక ఒకసారి మార్గమధ్యలో పడిపోయాను. ఆ చిలుక చెప్తోంది, ఒక మహాత్ముడైన ముని నన్ను లేవదీసి సేద తీర్చి తన ఆశ్రమంలోని పంజరంలో పెట్టాడు. అక్కడే నేను చదువు నేర్చుకున్నాను. చిలుక మాట్లాడుతూ ఉంటుంది, కొన్ని చిలుకలు మాట్లాడతాయి. ఎందుచేతనంటే అక్కడున్న ముని బాలకులంతా ప్రతిరోజు ఎంతో ఆదరంగా భగవద్గీత మొదటి అధ్యాయమైనటువంటి అర్జున విషాద యోగమును పారాయణ చేస్తూ ఉండేవారు, ఆవృత్తి వేస్తూ ఉండేవారట. అది విని విని నాకు కూడా కంఠస్థమైంది, ఆ చిలుకకు కూడా కంఠస్థమైంది. ఇలా ఉండగా దొంగతనాలు చేసే ఒక బోయవాడు నన్ను అక్కడ నుండి దొంగలించాడు. వాని వద్ద నుండి ఈమె నన్ను కొన్నది. ఆ వేశ్య ఈ చిలుకను కొన్నది. అర్జున విషాదయోగం నేర్చుకున్నటువంటి చిలుకను కొన్నది. ఇది నా వృత్తాంతం అన్నది. ఇంకా కొనసాగిస్తూ, పూర్వం నేను భగవద్గీత మొదటి అధ్యాయం అభ్యాసం చేశానని చెప్పాను కదా, దాని పుణ్యం వల్ల నేను సమస్త పాపాల నుండి విముక్తి పొందాను. ఆ కారణంగానే ఆ వేశ్య యొక్క అంతఃకరణం కూడా పరిశుద్ధమైంది. ఇది వినడం వల్ల ఆ వేశ్య యొక్క మనస్సు కూడా చక్కగా మారిపోయింది. ఈ పుణ్యం వలనే ద్విజశ్రేష్ఠుడైనటువంటి సుశర్మ కూడా పాప విముక్తి పొందాడు. అంటే ఆ ఎద్దు రూపంలో ఉన్నటువంటి సుశర్ముడు ఉన్నాడు కదా, అది కూడా సమస్త పాపాల నుండి విముక్తి పొందింది. కేవలం ఈ యొక్క అధ్యాయం వినటం వల్లనే. మొదటి అధ్యాయం ఆ చిలుక చదువుతూ ఉంటే వేశ్య వింది. ఆ వేశ్య ఆ ఎద్దుకు కొంత ఫలితాన్ని ధారపోసింది. తద్వారా ఆ యొక్క ఎద్దు పూర్వజన్మలో సుశర్ముడు చేసినటువంటి అనేక పాపరాశి అంతా కూడా భస్మం అయిపోయింది. ఈ యొక్క అర్జున విషాద యోగం మొదటి అధ్యాయం వినటం వల్ల ఆ వేశ్య కూడా చక్కని సద్భావంతో సాధనలు చేస్తూ ఉంది అని ముగించింది. ఈ విధంగా పరస్పరం భగవద్గీత ప్రథమాధ్యాయం మాహాత్మ్యం గురించి ముచ్చటించుకొని ఆ ముగ్గురు కూడా నిరంతరం గీతాభ్యాసం చేయసాగారు. జ్ఞానులై ముక్తిని పొందారు. ఎవరా ముగ్గురు? ఆ బ్రాహ్మణుడు మరియు ఆ వేశ్య, ఆ చిలుక. అందుచేత భగవద్గీత మొదటి అధ్యాయం శ్రద్ధాభక్తులతో ఎవరు పారాయణ చేస్తూ ఉంటారో, ఎవరు అభ్యాసం చేస్తారో, ఎవరు వింటారో, విన్నా కూడా ఎంత విశేషమో చూడండి, ఎవరు వింటారో వారందరూ కూడా ఈ భవసాగరాన్ని, భవసాగరం అంటే సంసార సాగరం, తరించటంలో ఏ విధమైన ఇబ్బందులు అనుభవించరు. అంటే ఈ యొక్క సంసార చక్రం నుండి బయటపడతారు, అనేక సమస్యల నుండి, ఇబ్బందుల నుండి బయటపడిపోతారు. అసలైంది సంసార చక్రం, అదే భయంకరమైనటువంటి సాగరం అంటే సముద్రం. సముద్రంలో పడటం అంటే ఎంత బాధాకరమైనటువంటి విషయం. దాని నుంచి అసలు ఎవరు రక్షిస్తారా అని బాధపడుతూ ఉంటారు కొంతమంది సముద్రంలో ఇరుక్కుపోయిన వాళ్ళు. ఇక సంసార సాగరం అది ఇంకా చాలా భయంకరమైనది. ఆ సాగరంలో నుండే బయటపడేస్తుందంటే మన యొక్క ఈ చిన్న చిన్న ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య ఇబ్బందులు, ఇవన్నీ కూడా చాలా చిన్న విషయాలన్నమాట. ఇది భగవద్గీత మొదటి అధ్యాయం మాహాత్మ్యం. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, పరమశివుడు పార్వతీదేవికి వివరించారు. ఇదండి ఈ విధంగా సుశర్మ అనేటటువంటి అనేక పాపాలు చేసినటువంటి బ్రాహ్మణుడు తరించినటువంటి కథ అన్నమాట, వృత్తాంతం. ఇంకా విష్ణుమూర్తి ఈ విధంగా తెలియజేస్తున్నారు లక్ష్మీ అమ్మవారికి. ఉత్తముడు బుద్ధిమంతుడైనటువంటి ఏ మనిషి అయినా గీతలో ఒక అధ్యాయం కానీ, అందులో కొంత కానీ, లేక ఒక్క శ్లోకం కానీ, లేక ఒక పాదం కానీ, పాదంలోని సగం కానీ ప్రతిరోజు అభ్యాసం చేస్తాడో అట్టివాడు సుశర్మ వలె ముక్తిని పొందుతాడు అని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి వివరించారు. అందుకే నేను నా వీడియోలో అనేక మార్లు చెప్తూ ఉంటాను, భగవద్గీత గొప్పది గొప్పది అని కొన్ని కోట్ల మంది అంటూ ఉంటారు. కానీ ప్రతిరోజు ఒక్క శ్లోకమైన పారాయణ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి మనం అందరం ప్రతిరోజు ఒక్క శ్లోకం పారాయణ చేద్దాం భగవద్గీతను. చాలా అద్భుతమైనటువంటి విషయాలు తెలుస్తాయి, సమస్త పాపరాశి భస్మం అవుతుంది.
అందుకు ఈరోజు మనం మొదటి అధ్యాయంలోని ఒక శ్లోకాన్ని పారాయణ ప్రారంభిద్దాము. రేపు మీరు ఒక చిన్న పుస్తకం పెట్టుకొని ప్రతిరోజు ఒక శ్లోకము మరియు అర్థాన్ని పారాయణ చేసేటందుకు ప్రయత్నించండి. ఒకరోజు ఏదన్నా కుదరకపోయినా ఇబ్బంది లేదు, వీలైనంత వరకు చేస్తూ వెళుతూ ఉండండి. ఒకవేళ ఈరోజు కుదరలేదనుకోండి, రేపు 2 శ్లోకాలు పారాయణ చేయండి. రేపు కుదరలేదనుకోండి, ఎల్లుండి 3 శ్లోకాలు అర్థము పారాయణ చేయండి. అలా ప్రయత్నించండి. వారానికి ఒక అధ్యాయం పారాయణ చేసినా విశేషమే. మనకు శనివారం అత్యంత విశేషం. ఏకాదశి వచ్చిందనుకోండి, ఆ రోజు ఒక 2 అధ్యాయాలు, 3 అధ్యాయాలు, ఇలా కొద్ది కొద్దిగా శనై శనై అంటారు. అంటే కొద్ది కొద్దిగానే సాధనలు ప్రారంభించి ఆపకుండా చేస్తూ ఉండాలి. ప్రారంభించినటువంటి సాధన ఏదైతే ఉందో అది వీలైనంత వరకు ఆపకుండా ఉండాలి. ఏదన్నా కుదరక 1-2 రోజులు ఆపినా ఏమీ జరగదు. దాన్ని అయ్యో ఈరోజు మనం భగవద్గీత మర్చిపోయామే అని లేచి కాళ్ళు చేతులు కడుక్కొని ఒక కుర్చీలో కూర్చొని పారాయణ చేస్తే సరిపోతుంది. అది ఇప్పుడే దాని విలువ తెలియదు. కొంతకాలం అలా పారాయణ చేస్తూ చేస్తూ ఉండగా దాంట్లోని అనంతమైన జ్ఞానం మన బుద్ధిలోకి ప్రవేశిస్తుంది. అనేక సమస్యల్ని మనం నిర్భయంగా ఎదుర్కొంటాం అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ధృతరాష్ట్ర ఉవాచ. ఓం శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. ఏతత్ఫలం శ్రీకృష్ణ పరమాత్మ చరణారవిందార్పణమస్తు. ఒక 3 శ్లోకాలు పారాయణ చేయటం జరిగింది. మీరు చక్కగా మీరు పారాయణ చేస్తూ మీ పిల్లలకు కూడా చెప్పేటందుకు ప్రయత్నించండి. ఒకరోజు విన్నా ఒకరోజు వినకపోయినా పర్లేదు, మీరు చేయటం మాత్రం ఆపకండి. పిల్లలకు చెబుతూ ఉండండి, వాళ్లకు అనంతమైన జ్ఞానం కలుగుతుంది అని చెప్పి మీకు తెలియజేస్తూ 47 రోజుల లోపల ఇంకొక అధ్యాయం, రెండవ అధ్యాయం గురించి, దాని కథ గురించి నేను వివరిస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.